తెలుగుదేశం నాయకులకు అందరికీ కృతజ్ఞతలు నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నా ప్రయాణం మొదలైంది మాన్య ముఖ్యమంత్రి వాళ్ళు అనేక సందర్భాల్లో నాకు అవకాశం కల్పించడం జరిగింది జెడ్పీటీసీగా జిల్లా పరిషత్ చైర్మన్గా ఈరోజు రీజనల్ చైర్మన్ కడపకు నియమించడం జరిగింది ఇది ఒక సామాన్యునికి తెలుగుదేశం పార్టీ ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలుగుదేశం పార్టీలోనే మహానుభావుడు కీర్తి శేషులు నందమూరి ఎన్టీ రామారావు గారితో నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అట్టడుగు వర్గాలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరికీ రాజకీయ చైతన్యం ఇవ్వడమే రాజ్యాధికారం కూడా ఇవ్వడమైనదని ఈ సమభంగా తెలియజేస్తున్నాం మాన్య ముఖ్యమంత్రి వాళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఆర్టీసీ సిబ్బంది సహకారంతోనూ యంత్రాంగం సహకారంతోనూ ఈ కడప జోను అభివృద్ధి చెంది చెందేదానికి సహాయ శక్తుల కృషి చేస్తాను మరి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మరి బిజెపి పెద్దలు మరి ముఖ్యంగా మా యువ నాయకుడు యువకళం పాదయాత్ర సారథి నారా లోకేష్ బాబు గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా